Welcome to RM news. ఈరోజు ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసి, ఇక ఇన్ఫార్మా పేరిట మహిళా మావోయిస్టుల హత్య, మృతదేహాన్ని రోడ్డు మీద వదిలేసి వెళ్లిపోయిన మావోయిస్టులు పార్టీ పార్టీకి ద్రోహం చేసినందుకే శిక్షించమని లేఖ, గొంతు నులిమి చంపినట్లు అనుమానం, భద్రాద్రిలో ఘటన, మృతురాలి స్వస్థలం హైదరాబాద్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక మావోయిస్టు పార్టీలో గత ఆరేళ్లుగా పనిచేస్తున్న బంటి రాధా ఇరవై ఐదు అలియాస్ నెల్సో అనే మహిళ మావోయిస్టులు కమాండర్ గా బుధవారం తెల్లవారు తెల్లవారుజామున మావోయిస్టులు హత్య చేశారు. అనంతరం ఆమె మృతదేహానికి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చిన్నారుల రహదారిపై పడేసి పడేసి వెళ్ళినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రుణమాఫీపై ఫిర్యాదుల స్వీకరణ ప్రారంభం. రెండు లక్షలు వరకు రుణాలు ఉన్న రైతుల నుంచే ఐదు కేటగిరీలో వివరణ సేకరణ వారం రోజుల్లో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న అధికారులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక దక్షిణ భాగం భూసేకరణ, ఏమైనా ఇబ్బందులు ఉంటే కేంద్రం మా కేంద్రంతో మాట్లాడండి, ట్రిబుల్ ఆర్ పురోగతి రోజువారీ సమీక్ష జరపండి, సిఎస్ శాంతికుమారి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. అలైన్మెంట్ మార్పులు సూచించిన సీఎం రేవంత్ రెడ్డి, ఆ ట్రిబుల్ ఆర్ పై సచివాలయంలో సమీక్ష జరుపుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ట్రిబుల్ ఆర్ దక్షిణ భాగం మార్గానికి సంబంధించిన భూసేకరణ వెంటనే ప్రారంభించాలి, సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశించారు. ఈ విషయంపై ఏమైనా సాంకేతిక సమస్యలు తలెత్తే కేంద్ర ప్రభుత్వం చర్చించాలి, పనుల్లో జాప్యం లేకుండా ముందుగా సాగాలని, పలు పురోగతిని రోజువారీ సమీక్ష జరపాలని, భూసేకరణ ఇతర విషయాలపై ఎప్పటికప్పుడు తాజా సమాచారం తనకు అందించాలని ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమారికి సూచించారు. ఈ అంశంపై కలెక్టర్లు ప్రతిరోజు సాయంత్రం సిఎస్ కు నివేదిక కూడా ఇవ్వాలని ఆయన కోరా కోరినట్టు తెలిసింది. ఇంకా పది రోజుల పరిహారం లెక్కలు రెండు వేల పద్దెనిమిది పదమూడు చట్టాల ప్రకారమే ట్రిపుల్ ఆర్ పరిహారం, ట్రిపుల్ ఆర్ ఉత్తర మార్గం నిర్మాణాలు అడుగులు. ఇక అధిష్టానం పిలుపు, నేడు రేపు ఢిల్లీ ఢిల్లీకి సీఎం రేవంత్ మరి భట్టి విక్రమార్క అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కర్మాగారం నుంచి పొగలు ఘోరం, పద్దెనిమిది మంది దుర్మరణం, ఫార్మా కంపెనీలో భారీ పేలుడు, ఏపీలోని అనకాపల్లిలో ఘటన. ఇక ఎసెన్సియా కంపెనీలోని రస రసాయనిక లీక్, ఎలక్ట్రిక్ ప్యానెల్పై పడిన ద్రావకం, ఉష్ణోగ్రత ఆవిరి మేఘాలకు సాల్వంట్, మంటల్లో పే వేపర్ క్లౌడ్ ఎక్స్ప్లోజన్, కుప్పకూలిన స్లాబ్ గోడ, కార్మికులు హాహాకారాలు. ఇక చెల్లచెదురుగా మృతదేహాలు, ఇరవై మంది పైగా తీవ్రగాయాలు, మృతుల సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఘోరం జరిగింది, పెను విషాదం చోటు చేసుకుంది. ప్రాణ నష్టంగా పరంగా ఫార్మా చరిత్రలో అతి భారంగా ప్రణమయం ప్రమా ప్రమాదం ఇది. ఏపీలో అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఫార్మాసిటీలోని ఎసెన్సియా కర్మాగారంలో జరిగిన పేలుడులో పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు, ఇరవై మంది పైగా గాయాల పాయాలంటూ మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక ఇక నవంబర్లో హైదరాబాద్ విజయవాడ హైవే విస్తరణ పనులు షురు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నెలాఖరులోగా సూపరింటెండెంట్లు రాష్ట్రంలో పది పద్దెనిమిది బోధనాసుపత్రుల నియామకం, నెల రోజులుగా వారు లేకుండానే ఆసుపత్రులు త్వరలో పది వైద్య కాలేజీలు ప్రిన్సిపల్ అడి అడిషనల్ డిఎం పదోన్నతులపై దృష్టి, త్వరలో రెగ్యులర్ డిహెచ్ నియామకం అన్నట్టు హెడ్లైన్స్. ఇక రిజల్ట్ నోటిఫికేషన్ జారీ చేస్తున్న ఏడేళ్లకు పీటీల ఫలితాలు, ఐదు వందల తొంభై నాలుగు పోస్టులకు ఎంపిక, అభ్యర్థులు ఎంపిక అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కళ్యాణ కళ్యాణ లక్ష్మికి వెయ్యి నాలుగు వందల యాభై కోట్లు విడుదల, తాజాగా దరఖాస్తులు చేసుకున్న వారికి నిధులు నుంచి చెల్లింపులు. ఇక అది ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. హైదరాబాద్ ఆగస్టుగా కళ్యాణ లక్ష్మి పథకం కోసం ప్రభుత్వం వెయ్యి నాలుగు వందల యాభై కోట్లు విడుదల చేసింది. Twenty twenty four twenty five సంవత్సరానికి గాను నిధులు విడుదల చేస్తున్న పేర్కొంది. కళ్యాణ లక్ష్మి కోసం తాజాగా దరఖాస్తు చేస్తున్న వారికి నిధులు చెల్లి చెల్లింపులు వస్తాయని అధికారులు తెలిపారు. ఈ మేరకు బీసీ సంక్షేమ శాఖ బుధవారం జియో జారీ చేసింది. తాజాగా ఈ పథకం కింద లబ్ధిదారులకు లక్ష పదహారు నూట పదహారు ప్రయోజనం అందుతున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక శాంతి సందేశం యుద్ధ భూమికి, శాంతి సందేశం యుద్ధ భూమికి. ఇక ప్రధాని మోదీ యుక్రెయిన్ పర్యటనపై ప్రపంచ దేశాల చూపు, పుతిన్ కలిసేందుకు నెలన్నర లోపే జెలెన్స్కీతో భేటీపై సర్వత్రా ఆసక్తి ఆసక్తి ఉక్రెయిన్ సంక్షోభానికి శాంతియుత పరిష్కారమే లక్ష్యం. అధ్యక్షుడు జెలెన్స్కీతో ఆ దిశగా చర్చలు. ప్రధాని మోదీ ఇరవై రెండు రోజుల పర్యటన భాగంగా పోలాండ్ చేరుకున్న మోదీ ఇక నలభై ఐదు ఏళ్ల తర్వాత తొలిసారిగా భారత ప్రధాని పర్యటన, రేపు రైలుకు ఉక్రెయిన్ కు ప్రయాణం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. వార్సాలో మోదీకి స్వాగతం పలుకున్న పోలాండ్ అధికారులు. ఇక ప్రధాని మోదీ నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు పగ్గాలు చేపట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా డెబ్బై ఎనిమిది విదేశీ పర్యటనలు చేసే ఒక దేశ ప్రధాని ఇలా విదేశీ పర్యటనలు చేయడం సాధారణమైన విశేషమే కాబట్టి ఎవరు ఏ పర్యటనల గురించి అనంతగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ప్రపంచ చూపంతా మోదీ పైన ఆయన ఉక్రెయిన్ పర్యటనలపై ఉందని అతి అతి ఆసక్తి కాదు, అమెరికా, యూకే, చైనా లాంటి దేశాలు రష్యా యుక్రెయిన్ పై యుద్ధంపై వివరాలు అనేటి రేపు ఆయన ఆ ఉక్రెయిన్ కూడా వెళ్ళి అక్కడ జెలెన్స్కీతో మీట్ అవ్వడం జరుగుతుంది. ఇక చట్ట ప్రకారం వెళ్ళండి. కేటీఆర్ జాన్వా జాన్వాడా ఫామ్ హౌస్ పై హైకోర్టు స్టేను. ఇక భవనానికి సర్పంచ్ అనుమతి చెల్లదన్న సర్కార్, ఇవ్వాల్సిన పంచాయతీ కార్యదర్శి అని వెల్లడి. ఇక ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని వివరణ. ఇరవై ఏళ్ల క్రితం అన్ని అనుమతులతో కొట్టుకున్న భవన కట్టుకున్న భవనాలు ఇప్పుడు ఆక్రమణలు నిర్మాణాలు ఏంటి ఎలా? ఒక శాఖ అనుమతిస్తే మరొక శాఖ కూల్చేస్తుందా? హైడ్రా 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 హైడ్రామా అని దాన్ని ఎలా ఏర్పాటు చేశారు? ఇక పరిధి విధులుంటే చట్టబద్ధత ఏంటి? హైకోర్టు తదుపరి విచారణ సెప్టెంబర్ పన్నెండుకి వాయిదా అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక జియో నూట పదకొండు ప్రాంతాలు హైడ్రా పరిధిలోకి ఉన్నత స్థాయి చర్చలు పరిస్థితులను ప్రస్తుతమే చెరువులు, నాలాలు, పార్కులు, ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ లక్ష్యం. ఔటర్ వెలువలు ఉన్న కొన్ని ప్రాంతాలు హైడ్రా పరిధిలోకి. ఇక జువాడ జాన్వాడలో నాకు ఫామ్ హౌస్ లేదు, నా మిత్రుడు ఫామ్ హౌస్ కు తీసుకున్నా అది బఫర్ జోన్ ఉంటే నేను కూల్చేస్తా, ముందుకు సీఎం మంత్రులు ఫామ్ హౌస్ లో కూల్చేయాలి అని అంటూ కేటీఆర్ అనేది కామెంట్ చేయడం జరిగింది. ఇక working president K T R Janwada farm house విషయంలో చట్ట ప్రకారం వ్యవహరించాలని Hyderabad disaster response and assistant monitoring and and protection సంస్థ హైడ్రా హైకోర్టు ఆదేశించింది. అన్ని ప్రాంతాల బిల్లులు, పత్రాలు, బిల్లులు, చెల్లింపులు, రసీదులు పరిశీలించి నోటీసులు ఇవ్వాలని పేర్కొంది. ఫామ్ హౌస్ కూల్చేయాలంటూ స్టే ఇవ్వడంపై నిరాకరించిందంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రెండు కత్తెరలు అదృశ్యం, ముప్పై ఆరు విమానాలు రద్దు, నూట రెండు వందల ఒకటి విమానాలు ఆలస్యం. జపాన్లో ఘటన, ఎయిర్పోర్ట్లో ఉన్న దుకాణాలు కత్తెరలు కనిపించకపోవడంతో కలకలం, గంటల పాటు విస్తృతి ఆ తనిఖీలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక మా మాతో ఆటలు ఆటలొద్దు, రాజకీయ కక్షలు కోర్టుకు వేదిక చేసుకోవద్దు. ఇక వైసీపీ మాజీ ఎమ్మెల్యే అళ్లపై సుప్రీం సుప్రీం కోర్టు పై ఓటుకు నోటు కేసులో ఏపీ సీఎం చంద్రబాబు నిందితుడిగా చేర్చాలని పిటిషన్ తిరస్కరించిన సిబిఐ సిబిఐ దర్యాప్తుకు నిరాకరణ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రహస్య కెమెరాలతో మహిళలు, పిల్లలు నగ్న వీడియోలు. అమెరికాలోని ఓ భారతీయ డాక్టర్ దుర్మార్గం, స్వయంగా భార్య ఫిర్యాదుతో వెలుగులోకి, వేల సంఖ్య అధికారులు నిందితుడి అరెస్టు. ఇక ఉమర్ అజీజ్ అన్నట్టు ఒక హెడ్లైన్స్. ఆసుపత్రి చికిత్స కోసం వచ్చే మహిళలు, పిల్లలు నగ్న చిత్రాలను రహస్య కెమెరాతో చిత్రీకరించేందుకు ఆ పలువురిపై లైంగిక దాడులు పాల్పడిన ఉమర్ అజీజ్ అనే భారతీయ డాక్టర్ ఆమె అమెరికా పోలీసులు అరెస్ట్ చేశారు. ఆసుపత్రిలోని బాత్రూంలోని దుస్తులను మార్చుకునే గదులు తదితర ప్రాంతాల్లో రహస్యంగా అమెరికాను కెమెరాను ఏర్పాటు చేసి ఆ నగ్న చిత్రాలను, వీడియోలను ఉమర్ రికార్డ్ చేసినట్టు పోలీసులు వెల్లడించారు. ఉమర్ భార్యని స్వయంగా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అతడికి దుకాణాలు దారుణాలు బయటపడ్డాయి. పోలీసులకు రోడ్ చర్చ్ హిల్స్ ఉన్న వారి ఇంట్లో సోదా జరిపిన దిగ్బంధి అంశాలు వెల్లడించారు. ఉమర్ రికార్డ్ చేసిన మహిళలు, పిల్లలు నగ్న వీడియోల ఫోటోలు వేల సంఖ్యలో ఉన్నాయని తెలిపారు. అంతేకాదు, పలువురు మహిళలు స్పృహలో లేనప్పుడు, నిద్రపోతున్నప్పుడు వారిపై లైంగిక దాడులకు అభ్యంతరకర చర్యలు పాడిన దృష్టిలో కూడా ఉమర్ రికార్డ్ అనేది వీటిని భద్రపరిచిన పలు కంప్యూటర్లు, ఫోన్లు, పదిహేను ఎక్స్ టర్నర్లు డిజైన్లను స్వాధీనం చేసుకున్నట్లు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇదేం పాడురా పని పాడు పనిరా బాబు ఇది. ఇక ప్రభుత్వ బీజేపీ బీజేపీ సభ్యత సభ్యత నమోదు కార్యక్రమంలో కిషన్ రెడ్డి, లక్ష్మణ్ ఈటెల ఇద్దరు ఇద్దరే. కేసీఆర్ కు రేవంత్ రేవంత్ కు కూడా తేడా లేదు. ఆయనతో బంగారం తెలంగాణ రాలే, ఈయనతో ప్రజాపాలన రాలే. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకతేలా ముక్కలు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. కేసీఆర్ సూచనలతోనే సంఘి ఎంపిక, కవిత బెయిల్ కు నిరాకరించిన సంఘి. ఇక అందుకే రాజ్యసభ కారు దూరం. ఇక కేంద్ర మంత్రి బండి సంజయ్.
ఇక పదేళ్ల పాలన బీఆర్ఎస్ పాలన ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి పాలన కూడా తేడా లేదని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి కిషన్ రేవంత్ అన్నారు. ఇక పాలన సాగిస్తున్న ఆరోపించిన గ్యారంటీలకు కాంగ్రెస్ తూట్లు పొడిచిందని దయ్యాలు పట్టారు. ఇక బీఆర్ఎస్ నేత కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన పరిస్థితి మారలేదని ఆయన ఒక ప్రకటనలో చెప్పడం అనేది జరిగింది. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసిన మీరు. ఇక కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తాం నమస్తే తెలంగాణ సంబంధించి. ఇక ఉత్తమ్ సాగర్ చెప్ప చెప్పి చెప్పిండని లో లోన్ కట్టిన అయితే ఆ రైతు కొల్లూరు మహబూబ్నగర్ జిల్లాలోని కేసముద్రం గ్రామం రూపాయలు రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్న రుణాన్ని చెల్లిస్తే రుణమాఫీ అవుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ చెప్పడంతో పై పైన రూపాయలు నలభై నాలుగు నలభై ఎనిమిది వేలు బ్యాంకులో చెల్లించాను. ఇక తర్వాత మేనేజ్ మేనేజర్ను అడిగితే ప్రభుత్వం నుంచి డబ్బులు రాలేదని చెప్పడంతో విస్తుపోయాడు. ఇక వ్యవసాయ శాఖ అధికారి అడిగిన ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రాలేదని చెప్పడంతో ఏం చేయాలో ఆ పాలు పోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం. ఇక మీద పైసలు కట్టకుంటే ఎట్లా కట్టేది బంచే బాంచేన్. ఈమె పేరు కల్వాయి ఎల్లమ్మ, ములుగు జిల్లా ప్రకారం జాకారం గ్రామం బండంకేపల్లి రెండు రోడ్డులో బుధవారం జరిగిన జరిగిన ఉపకరణాల దర దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఎల్లమ్మ హాజరైంది. అక్కడ కలెక్టర్ కలిసి తనను రుణమాఫీ కాలేదని తన కొడుకు బ్యాంకు అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఎవరు పట్టించుకోవడం అవ్వడం లేదని పోయే వాపోయారు. ఇక ముసలోడు చనిపోయాడని ఇప్పుడు మీద పైసలు కట్టమంటే ఎట్లా కట్టేది బాంచన్ అంటూ ఆమె కన్నీరు పెట్టుకున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక సీఎం ఇలాకా కాంగ్రెస్ నేత పరిస్థితి ఇది. రైతు పేరు అసయ్య గౌడ్, సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గ కొడంగల్లో అప్పాయి పల్లి కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు. రేషన్ కార్డు ప్రకారం ఆయన పేరుపై రూపాయల లక్ష పేరు పైగా తొమ్మిది వేల రుణం ఉంది, తొమ్మిది తొంభై వేల రుణం ఉంది. రేషన్ కార్డు ప్రకారం అంచనా ఆశయది ఆయన తల్లిది కలిపి రుణం మాఫీ కావాలి కాదు కాలేదు. ప్రభుత్వం ముందు రెండు లక్షల మాఫీ చేస్తూ పై పైన అప్పులను రైతులు చెల్లి చెల్లించకుంటారని మిగతా అప్పులను ముందు చెల్లించమంటే ఎలా అని ప్రశ్నించాడు. అంకెల లేకుండా రెండు లక్షలు మాఫీ చేయాలని వేడుకుంటున్నట్టు ఒక గైడ్లైన్స్ అనేది. కాంగ్రెస్ కు మా ఉసూరు తగులుతుంది. ఇక అర్హులైన రైతులకు రుణమాఫీ వర్తింప చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నార్పూర్లో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ శోభయాత్ర నిర్వహించారు. రైతులకు డబ్బులు చంద్రశేఖర్, అలిగి గణేష్, తురాటి రాజన్న విలన్పై పోలీసులు కేసులు పెట్టారు. ముప్పై ఆ పోలీసుల యాక్టులు ఉల్లంఘించారంటూ ఉభయోగంపై అభియోగాలు చేశారంటూ పోలీస్ స్టేషన్ భాగంగా బుధవారం వీరు పోలీస్ స్టేషన్ వచ్చారు. సందర్భంగా వారు మాట్లాడుతూ మాఫీ చేయాలన్న రైతులపై ప్రభుత్వం కేసులు పెడుతున్నారని ఆ కాంగ్రెస్ కు రైతులకు ఉసురు తలుగుతుంది అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక రేవంత్ చీటింగ్, బీఆర్ఎస్ ఫైటింగ్, ఇట్లా తీసుకోని అట్లా పారేసి. నిజామాబాద్ జిల్లా రుద్రారంలో రుణమాఫీ కాని రైతుల నుంచి తొలి మలి విడతలో స్వీకరించిన దరఖాస్తుల కార్యంలో ఇలా విసిరి పాడేశారు. ఇక రుణమాఫీ కోసం నేడు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు. చేవెళ్లలోకి కేటీఆర్, ఆలేరులో హరీష్ పాల్గొన్న పాల్గొ పాల్గొనవద్దంటూ రైతులు పోలీసుల హెచ్చరిక. మాటల మాయ చేసి అన్నదాతల విగ్రహాన్ని చెల్ల చెల్లర్పించడానికి మంత్రులు చేస్తున్న ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఇక బ్యాంకులు రప్పించడం, సాంకేతిక రుణాల వల్లే రుణమాఫీ జరగలేదంటూ మంత్రులు నేపాన్ని ఆ బ్యాంకుల మీదికి తోసేసి ప్రయత్నం చేస్తున్నారు. రైతులకు బుధవారం బ్యాంకుల మీదుగా దండెత్తారు. మాకెందుకు మాఫీ కాలేదంటూ రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకర్లు నిలదీశారు. దీంతో అనేక చోట్ల బ్యాంకులు తాళాలు వేయ వేయడం లేదా పోలీసుల భద్రత నడిపించడం కనిపించింది. మాఫీ మోసంపై నేడు బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా మండల కేంద్రాల్లో ధర్నాకు పిలుపునిచ్చింది. దీంతో ప్రభుత్వం పోలీసుల ద్వారా కార్యక్రమాన్ని అడ్డుకునే పని పడింది. ఇక బీఆర్ఎస్ ధర్నాకు ప్రభుత్వం అనుమతి లేదని, వాటికి వెళ్లేదని వెళ్లే చట్ట ప్రకారం వెళ్లే వెళ్తే చట్ట ప్రకారం ఇక చర్యలు తీసుకు తీసుకుంటామని నిజామాబాద్ తదుపరి అనేక జిల్లా పోలీస్ స్టేషన్ రైతులు నోటీసులు జారీ చేశారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక తెలంగాణ భవన్ బుధవారం మీడియాతో మాట్లాడుతున్న కేటీఆర్, చిత్రంలో మాజీ ఎమ్మెల్యే పట్నం మహేందర్ రెడ్డి, మాఫీ చేయని సీఎం, మాఫీ మాంగో. ఇక మాఫీ ఇప్పటికీ పూర్తి చేశారో చెప్పాలి. రుణమాఫీ పేరుతో అన్నదాతలకు టోపీ, రైతు ద్రోహి ప్రభుత్వాన్ని వదిలిపెట్టాం. రెండు లక్షల మాఫీ చేసేదాకా వెంటాడుతాం. రైతులకు కేసులు ఉపసంహరించాలి, లేని పక్షంలో జైలు భరోసాకు పిలుపునిస్తాం. రేవంత్ సర్కార్పై రేవంత్ కేటీఆర్ మాస్ వార్నింగ్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇంకా బ్యాంకులో గందరగోళం. జనగామ జిల్లా చిలుకూరు మండలంలో కేంద్రంలో మల్కాపూర్ ఇండియన్ బ్యాంకులో రుణమాఫీ ఎందుకు కాలేదో చెప్పాలంటూ ఆందోళన చేస్తున్న రైతులు. ఇక పాపాత్ముడు రేవంత్ను క్షమించు, తెలంగాణ ప్రజలపై దయ ఉంచు, నేడు యాదగిరిగుట్ట నరసింహస్వామిని వేడుకోనున్న హరీష్ రావు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇక మాఫీ సగమే, ఇది మంత్రి మాటే. రెండు ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ, మా వద్ద నలభై ఒకటి వేల డెబ్బై ఫార్టీ వన్ పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల మంది రైతులు డాటా. బ్యాంకులు సాంకేతిక కారణాలు ఎన్నో ఇబ్బందులు వల్లే ఇబ్బందులు అందరికీ అయ్యేదాకా మాఫీ కొనసాగుతుంది. ముందుగా రెండు లక్షల వారికి మాఫీ చేస్తాం, ఇక మిగతా వారికి దశల వారీగా పూర్తి చేస్తాం అన్నట్టు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అనేది ఇక్కడ అనడం జరిగింది. ఇక హైడ్రా అధికారులు ఏమిటి, ఆ సంస్థకు ఉన్న చట్టబద్ధత ఏమిటి, ఆ అధికారంలో ఈ కూల్చివేతలు చర్యలను చట్ట ప్రకారం ఉండాల్సిందే. ఆ ప్రభుత్వ శాఖలో సమన్వయం ఏది, ఇప్పటిదాకా ఎన్ని కట్టడాలు కూల్చారు, కట్టడాలు కూల్చారు, అందుకు నిబంధనలను పాటించారా, వీటిపై పూర్తి వివరాలు సమర్పించని ప్రభుత్వానికి జస్టిస్ లక్ష్మణ్ ఆదేశం. శివారు ప్రజలకు హైడ్రా దడ. ఇక కాంగ్రెస్ నేతలు రాజభవనాలు కూల్చేద్దాం కూల్చేద్దాం ఉందా, నీ నా పేరు మీద ఫామ్ హౌస్ లేదు, మిత్రుడి పేరు లీజుకు తీసుకున్నా చట్ట విరుద్ధమైతే దాన్ని కూల్చండి, నేను మీతో వచ్చి సహకరిస్తా. అయితే అదే రోజు కాంగ్రెస్ ప్రముఖుని కూడా కూల్చే కూల్చివేయాలి. ఎఫ్ఏటిఆర్ పరిధిలో గుత్తా పొంగులేటి, కేవీపీ ఇక కేవీపీ వివేక్ యాస్కి మధు యాస్కి ఫామ్ హౌస్లు కూల్చాలి అన్నట్టు కేటీఆర్ అని వ్యాఖ్యానించడం జరిగింది.
కర్ణాటకలో కుర్చీలాట కర్ణాటకలోని కుర్చీలాట మొదలైంది. సీఎం సిద్ధరామయ్యకు ఆ, మేడకు మూడు స్కామ్లు చుట్టుకున్నాయి. అదే కాకుండా ముఖ్యమంత్రి పీఠాన్ని కైవసం చేసుకోవడానికి డిప్యూటీ సీఎం డీకే శివ శివకుమార్ పావులా కదలడం మొదలుపెట్టారు. ఇక ఇరవై మంది ఎమ్మెల్యేలు మద్దతు ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన సతీష్ జార్కిహోళిని డీకే కలుసుకున్నారు. ఇక నేపథ్యంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి జార్కిహోళి చేసిన వ్యాఖ్యలు రాజకీయాల్లో కలకలం సృష్టిస్తున్నాయన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక సీఎం సిద్ధుకు మారిస్తే సీఎం రేవంత్ ను మారుస్తారా? కర్ణాటక కాంగ్రెస్ మంత్రి జార్కిహోళి సూటి ప్రశ్న. కర్ణాటక సిద్ధరామయ్య సర్కార్ను ఇబ్బంది కలిగే ఈ ఆ ప్రభావితం తెలంగాణ రేవంత్ సర్కార్పై పడవచ్చు పడవచ్చు. ఇక మూడు కేసులో సిద్ధరామయ్యకు అండగా ఉందాం, ఎట్టి పరిస్థితుల్లోనూ కన్నడ ముఖ్యమంత్రిని మార్చొద్దు, మారిస్తే తప్పు చేసినట్లు మనకు మనం ఒప్పుకున్నట్లే కాంగ్రెస్ అధిష్టానానికి మంత్రి సతీష్ జార్కిహోళి విజ్ఞప్తి. ఇక తెలంగాణ రేవంత్ నోటీసులు జారీ రావచ్చని జోస్యం, అలా చేస్తే రేవంత్ ను మారుస్తామా అని సూటి ప్రశ్న వేయడం అనేది జరిగింది. ఇక మూడేళ్ల చిన్నారిపై లైంగిక దాడి, సిద్దిపేట జిల్లాలో ఘటన, నిజామాబాద్ డ్రైనేజీలో కొట్టుకుపోయిన పాప అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక సౌత్ ట్రిపుల్ ఆర్ లో మార్పులు. ఇక పేలిన రియాక్టర్, పదహారు మంది మృతి, పది యాభై మంది పైగా గాయాలు. అచ్యుతాపురంలో సేజ్ సేజ్లో ఘోర ప్రమాదం, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం. ఘటన పట్ల సీఎం రేవంత్ సారీ సీఎం చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఈ రోజుకి సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూస్తున్నాం. Thank you, thanks for watching R M News. Thank you so much. Please subscribe my channel, like, comment and share. Thank you so much.